ఎం రామాంజనేయులు, గుత్తి, Social worker,
అలా. ఆ. Anantapuram జిల్లా.
అనంతపురం జిల్లా.
చెప్పేసి.
జై భీమ్. ఆత్మహత్య పరిష్కారం కాదు. ఉన్నత అధికారులకి పోయి ఆలు డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులకి తెలియజేయడం ఏమనగా, ఆలు కులస్తులకు కానీ తెలియజేయడం ఏమంటే, మనము ఈరోజు ఒక ప్రభుత్వ ఉద్యోగాలలో ఉండి మీరు ఆత్మహత్యలు చేసుకోవడం చాలా బాధాకర విషయం. ఎందువలన ఈ- ఈ మాట అంటున్నామంటే, పై అధికారం వలన మీరు ఒత్తిళ్ళ వలన ఆత్మహత్య చేసుకుంటే మన వెనక ఒక కుటుంబము, ఒక సర్కిల్ ఉన్నది మీరు తెలుసుకోవాలా. ఆత్మహత్య చేసుకోవడానికి ఒక పిరికితనం అనేది ఏర్పడుతుంది. మీరు ఒకవేళ ఉద్యోగస్తులలో మీకు ఉద్యోగస్తులు మీకు ఈ పై అధికారంలో ఏమైనా ఇబ్బంది ఉంటే మీరు రాజీనామా చేసి స్వేచ్ఛగా బతికేయడానికి కానీ అనుకూలం ఉంది. దానివలన మీరు ఆత్మహత్య చేసుకోవడం బాగుండదని తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా దళితులకి డెబ్బై ఆరు సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా దళితులు పై అధికారం వలన ఆత్మహత్య చేసుకోవడం కూడా మంచిది కాదని తెలియజేసుకుంటున్నాం. ఈ తెలంగాణలో అయితే ఒక సిఐ గారు పై అధికారం వలన ఒత్తిళ్ళు ఎక్కువై ఆయన ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకర విషయము. హర్యానాలో కూడా ఒక డిఎస్పి సార్ కూడా ఈ వారం కిందట ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధగా భావిస్తున్నాము. ఈ యొక్క మంత్రులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, హోంశాఖ మంత్రులు కానీ వీళ్ళకి సానుభూతి తెలియజేయాలని కోరుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.